మీ అందరు కూడా ఆల్రెడీ తెలుసు. సో మీరు చెప్తున్నారు కాబట్టి అదంతా కూడా నేను ప్రభుత్వానికి పంపిస్తాను.
Hello cell phone అన్న తిట్లే జబర్ని.
గవర్నమెంట్ మా సైడ్ నుంచి అయితే ఏం చేయాలనో అవన్నీ కూడా ఆల్రెడీ చేస్తాం.
బొర్రా.
ఒకటే ఒకటే అంటే మా సైడ్ నుంచి చేయగలిగితే ఆల్రెడీ ఒక అప్పీల్ పిటిషన్ పెండింగ్ ఉంది. సో ఏదైతే ఇప్పుడు ఇరవై రెండు ఎకరాలు అని చెప్తున్నారో ఇది ఆల్రెడీ కోర్టు కేసు లిటిగేషన్లో ఉంది.
గతంలో చెప్పింది కదా.
చెప్తే నేను అదే ఆల్రెడీ అంతా మీ అందరికి ఇంతకుముందు నా ఐదు ఆరు సార్లు మిమ్మల్ని పిలిపించి కూడా అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎందుకు ఇది చేయలేకపోతుంటే రెండు ఇరవై రెండు ఎకరాలలో కోర్టు కేసు ఉంది. ఆ కోర్టు కేసులో ఆల్రెడీ ఎంఆర్ఓకి ఆ ల్యాండ్ ఎవరైతే ఉన్నారో, ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయాలనేసి ఎంఆర్ఓకి కోర్టు నుంచి డైరెక్షన్ వచ్చింది. బట్ మా సైడ్ నుంచి ఇప్పుడు కూడా మా పిటిషన్ ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండే, అది ప్రైవేట్ ల్యాండ్ కాదు అనేసి మా సైడ్ నుంచి మేము కొట్లాడుతూ ఉన్నాం. సో దాని మీదనే ఆ ఎంఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినా కానీ ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేయలేదు. చెయ్యనందుకు ఆ ఎంఆర్ఓకి రెండు నెలల జైలు శిక్ష పడ్డది. ఆల్రెడీ జైలు శిక్ష పడ్డది, రెండు వేల రూపాయల జరిమానా పడ్డది. ఆ ఎంఆర్ఓకి జైలు శిక్ష పడితే మళ్ళా ఎంఆర్ఓ హైకోర్టులో పోయి అప్పీల్ చేసుకొని ప్రస్తుతానికైతే ఆ జైలు శిక్ష పడకుండా తప్పించుకొని ఉన్నాడు ఎంఆర్ఓ. సో ఈ కోర్టు కేసు ఉంది, ఎంఆర్ఓకి జైలు శిక్ష పడ్డదని ఆల్రెడీ నేను మీ ఇంద మీ అందరు కూడా నాలుగైదు సార్లు కూడా చెప్పినాను. సో ఒకటే ఏంటంటే అప్పీల్ పిటిషన్ ఏమైనా సక్సెస్ అయితే అప్పుడు అది గవర్నమెంట్ ల్యాండ్ లాగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడే మనం ఏమైనా చేయగలుగుతాం. ఆ అప్పీల్ పిటిషన్ డిస్పోజ్ కానంత వరకు కూడా గవర్నమెంట్ ఏదైతే మన ఏదైతే మనకి ఆ కోర్టు ఆర్డర్ ఇచ్చిందో అదే మనకి చెల్లుబాటు అవుతుంది. ఆ కోర్టు ఆర్డర్ ఆల్రెడీ డైరెక్షన్ ఎంఆర్ఓకి ఇచ్చినది కాబట్టి హ్యాండ్ ఓవర్ చేయమని, బట్ ఇంకా కూడా ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేయలేదు చేయలేదు ఆయన మీద ఆల్రెడీ జైలు శిక్ష పడి ఉన్నది. ఆ జైలు శిక్ష మీదనే ఆయన కోర్టులో అప్పీల్ చేసుకొని ఉన్నాడు. సో ఆ కేసు కూడా ఇంకా జైలు శిక్ష పడకుండా ఉండడానికి కూడా అది నడుస్తూ ఉంది. సో నేను అందుకే ఇంతకుముందే అందరికి కూడా చెప్పినాను. ఏం చెప్పినానంటే నేను అందరు నేను ఆల్రెడీ ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చినాను, మొత్తం కోర్టు కేసు డీటెయిల్స్ కూడా ఇచ్చినాను.
గతం ఏమరో కదా సార్, ఈ ఎంఆర్ఓ కాదు సార్, ఈ తహసీల్దార్ కాదు కదా.
ఈ ఎంఆర్ఓ కాదు కదండి, ఎప్పుడో ప్రీవియస్ ఎంఆర్ఓనే. సో నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఐదారు సార్లు అందరు కూడా అందరికి లీడర్లకు అందరు కూడా చెప్పినాను, అది ఏ నార్మల్ భూమిలా కాదు. ఆ ఇరవై రెండు ఎకరాలల్లో కోర్టు కేసు నడుస్తూ ఉంది. ఆ ఎంఆర్ఓకి ఆ ఎవరైతే పట్టేదారు ఉన్నాడో ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా కోర్టు నుంచి ఆర్డర్ ఉంది. హ్యాండ్ ఓవర్ చేయలేదు మేము. ఇంకా కూడా మా ఇంటెన్షన్ ఏంటంటే ప్రభుత్వ భూమియే, అది మా భూమినే, ప్రభుత్వ భూమి అనేసి ఆ హ్యాండ్ ఓవర్ చేయనందుకు నువ్వు కోర్టు డైరెక్షన్ ఇచ్చినా కానీ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేయవనేసి ఎంఆర్ఓకి రెండు నెలల్లో జైలు శిక్ష చేసినారు. ఆ జైలు శిక్షకి మళ్ళీ ఆయన పోయేసి ఈ ఒక్కసారి నన్ను క్షమించండి అనేసి చెప్పి కూడా ఆయన మళ్ళీ వేడుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ స్టే ఆర్డర్ పెట్టి ఉన్నారు. సో కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కోర్టుకి కలెక్టర్ కూడా గొప్ప వ్యక్తి కాదు, ఎంఆర్ఓ గొప్ప వ్యక్తి కాదు, ఎవరు గొప్ప వ్యక్తి కాదు. కోర్టు ఇమీడియట్గా కలెక్టర్ని కూడా జైలు వేస్తుంది. సో అందుకని ఆ కోర్టు ఆర్డర్ పోయేంత వరకు కూడా మేము చేయడం చాలా కష్టం అవుతుందని ఆల్రెడీ ఇంతకుముందు మీరు వచ్చి కలిసినారు, మీరు వచ్చి కలిసినారు, ఐదారు సార్లు ఆ కోర్టు ఆర్డర్లు కూడా మీ అందరికి ఇచ్చినాను. మీ అందరితోనే వాళ్ళందరూ కూడా ఒకసారి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయండి అని కూడా మీ అందరు కూడా చెప్పినాను నేను. సో అది మనం ఇప్పుడు వరకు అయితే ఆ కోర్టు ఆర్డర్ పోయేంత వరకు కూడా మనం చేయడానికి లేదు. బట్ అయినా కానీ ఏంటంటే మీరు అందరూ చెప్తున్నారు కాబట్టి నా సైడ్ నుంచి ఏంటంటే మేము ఇంకా కూడా అది గవర్నమెంట్ ల్యాండ్ అనేసి మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ఏమైతే స్టెప్స్ తీసుకోవాలన్నా ఆల్రెడీ ఒకసారి కేసు వేసినాము, ఓడిపోయింది మన సైడ్ నుంచి. ఇంకా కూడా స్ట్రాంగ్గా కేసు వేసి అది గవర్నమెంట్ ల్యాండ్ వచ్చే విధంగా చూస్తాను. బట్ ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్ వస్తేనే ఏమైనా చేయడానికి అవుతుంది. మీరు కూడా ఇంప్లీడ్ కండి. అందులో ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వంకి ప్రైవేట్ పట్టేదారికి కేసు నడుస్తుంది. ఆల్రెడీ ఒకసారి ప్రభుత్వం ఓడిపోయింది. ఓడిపోయినందుకు ప్రభుత్వం నుంచి ఎంఆర్ఓని జైలు కూడా వేసింది. సో మీరు కూడా అందులో కోర్టులో ఇంప్లీడ్ కండి. మీరు కూడా ఇంప్లీడ్ గానే వేసి మీరు ఎట్లా అది ప్రభుత్వ భూమి అంటా ఉన్నారు అనేసి కూడా మీరు కూడా ఇంప్లీడ్ కండి. మీరు కూడా ఇంప్లీడ్ అయ్యి మీరు కూడా వాదనలు వినిపించండి. సో ఇది మన చేతిలో పని ఉంటే ఎప్పుడో చేసేసేది. ఇప్పుడు నేను ఆసిఫాబాద్ కలెక్టర్గా ఉండే, ఆదిలాబాద్ కలెక్టర్గా ఉండే, రెండు జిల్లాలో కూడా ఎంతమందికి అయితే పోడు భూములు మనకి యాజ్ పర్ రూల్స్ ఇవ్వాలో అంతమంది కూడా పోడు భూములు ఇచ్చినాం. సో మన చేతిలో ఉన్నాయి మ్యాక్సిమం చేస్తాం. ఇది నేను ఎప్పటి నుంచో కూడా చెప్తా ఉన్నాను. అది కోర్టు కేసు ఉంది. నెక్స్ట్ అయిన కేసు నా మీద వేస్తే నన్ను జైలుకి పంపిస్తాను.
కానీ అది మొత్తానికి అయితే ప్రభుత్వ భూమి సార్, అది మొత్తానికి ప్రభుత్వ భూమి అని చెప్పేసి వాదనలు
ఆల్రెడీ మీరు ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి అని నేను కూడా అదే చెప్తున్నాను కదా. ప్రభుత్వ భూమి అనేసి మేము కూడా వాదిస్తూ ఉన్నాం కదా. వాదించి ఒక ఒకసారి ఆల్రెడీ అసైన్మెంట్ క్యాన్సిల్ చేసినాం. ఆయన క్యాన్సిల్ చేసి మన భూమి అని చెప్పినా కానీ కోర్టు మా ఏ వాదనలు కూడా ఏకీభవించలేదు. మీరు మీరు చేయడమే ఇల్లీగల్ అని చెప్పేసి మీరు గమ్మున ఆయనకి రీస్టోర్ చేయాలని ఆర్డర్ ఇస్తే కూడా పాపం మా ఎంఆర్ఓ రిస్క్ తీసుకొని కోర్టు ఆర్డర్ని కూడా ఆయన ఇంప్లిమెంట్ చేయనందుకు ఉట్టిగానే ఆయన మీద కూడా జైలు పడ్డది. సో నేను కూడా అది ఇంతకుముందు కూడా చెప్పినాను, కోర్టు ఆర్డర్ పోయేంత వరకు కూడా మనం చేయడం కొద్దిగా కష్టం అవుతుంది. సో ఆ కోర్టు ఆర్డర్ మనము తీసుకోవడానికి అప్పీల్ చేసినాము. అప్పీల్లో మీరు కూడా భాగస్వాములు కండి, మీరు కూడా ఇంప్లీడ్ కండి. మీ సైడ్ నుంచి కూడా ఒక లాయర్ని పెట్టుకొని అక్కడ మన సైడ్ నుంచి ప్రభుత్వం నుంచి ఎటు చేసేది మనం చేస్తాం, మీ సైడ్ నుంచి కూడా ఇంప్లీడ్ కండి. ఒకసారి గవర్నమెంట్ ల్యాండ్ అనేసి వచ్చిందంటే నేను అది కూడా చెప్పిన, ఇప్పుడు అందరూ కూడా గుడిసెలేసి ఒకరు ఒకరు కొద్దిగా, ఒకరు ఎక్కువ, కొద్దిమంది కాలువ పక్కన ఇట్లంతా కూడా చేయకండి. మాకు ఒక లిస్ట్ ఇవ్వండి, ఎవరెవరికైతే భూములు లేవు ఏం లేవు ఆ లిస్ట్ ఇవ్వండి.
మస్తు సార్, మేము ఇచ్చినాం సార్.
కొద్దిమంది వేరే జిల్లా నుంచి కూడా వచ్చి ఉన్నారు, వేరే మండల్స్ నుంచి కూడా వచ్చి ఉన్నారు.
మస్తు ఇచ్చినాం.
మండల్ మండల్లో కూడా ఎక్కడెక్కడైతే భూమి అవైలబుల్ ఉందో ఆ మండల్ వాళ్ళకి ఆ మండల్ వాళ్ళకి ఇచ్చే విధంగా, ఇక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా నేను చేస్తానని ఇంతకుముందు కూడా మీకు చెప్పినాను. సో ఎందుకంటే అందరిని ఇక్కడనే అకామిడేట్ చేయాలంటే కూడా కష్టమైతే, మనం ఏమన్నా ఇచ్చినామంటే ప్రభుత్వము ఒక పక్కా ప్రణాళికబద్ధంగా ఒక రోడ్ ఎక్కడ ఉండాలా, ఒక డ్రైనేజ్ ఎక్కడ ఉండాలా, ప్లాట్ సైజ్ ఎంత ఉండాలా, ఈయన నుంచి ఆయనకి ఎంత డిస్టెన్స్లు ఉండాలా, అవన్నీ ఒక ప్రాపర్ ప్రణాళిక ప్రకారంగా ప్రభుత్వం ఇస్తే ఇస్తుంది. సో డైరెక్ట్ బై గుడిసెలు అవి వేస్తే ఆ ప్రణాళికబద్ధంగా ఉండదు. సో అట్లా వద్దు, మాకు ఒక లిస్ట్ ఇవ్వండి, దాని ప్రకారంగా చేద్దామని కూడా నేను చెప్పినాను. సో నా మీకే రిక్వెస్ట్ ఏంటనేసి అంటే మీరు అందరు కూడా మీరే అందులో అప్పీల్లో మీరు కూడా భాగస్వాములు కండి. నేను ఇప్పుడు నేను అది చెప్తున్నా, నేను ఇప్పుడు ఏం చేయడానికి లేదు, కోర్టు కేసు అయ్యేంతవరకు నేను చేయడానికి లేదు. మీరు కూడా ఇంప్లీడ్ కండి, ఆ కోర్టు కేసులో మీరు కూడా ఇంప్లీడ్ అయ్యేసేసి సో ఫేవరబుల్గా ప్రభుత్వంకి ఆర్డర్ వస్తే అప్పుడు మేము ప్రభుత్వ పరంగా ఎట్లా చేయాలనో అవన్నీ కూడా స్టెప్స్ తీసుకుంటాం. కంపల్సరీ నా సైడ్ నుంచి ఏం చేయాలన్నా కూడా అవన్నీ నేను కంపల్సరీగా చేస్తాను. రామ్ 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 చేస్తాం చేస్తాం.
వేరే భూమి కాదు.